ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం మన జీవితంలో మనం పూజా మందిరంలోనే సగం గడిపేయాలి. అంటే మీరు ఎప్పుడైనా ముఖ్యమైన పనుల మీద బయట వెళ్తున్నా, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ మీద బయట వెళ్తున్నా, మీరు ఏం చేయాలంటే రెడీ అయ్యి వెళ్ళే ముందు దేవుడి దగ్గరకు వచ్చి ఆ కృష్ణ భగవానుణ్ణి, మీరు ఎవరిని పూజించినా పర్వాలేదు, ఆ భగవంతుణ్ణి మీరు మీ పూజా మందిరంలో మీ మనసు విప్పి ఆయనకి చెప్పేసి వెళ్ళండి. స్వామి, నేను ఈరోజు ఈ పని మీద వెళ్తున్నాను, నాకు ఈ పనిలో ఎలాంటి ఆటంకం కలగకూడదు, అలాగే మీరు నా వెన్నంటి నన్ను ముందుకు నడిపించాలి అని మీరు వెళ్ళే ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు ఆ భగవంతుడి నామస్మరణతో పాటు మీరు ఆయనకి చెప్పి బయలుదేరండి. ఇవి ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు, వింటాడు. మనం ప్రతిరోజు పూజ చేస్తున్నామంటే పనులు మానుకొని ప్యాషన్ కోసం కాదు కదా. పూజ అనేది మన జీవితంలో ఒకటి అన్నిటికన్నా ఇంపార్టెంట్. కొండంత తెలివితేటల కన్నా గోరంత అదృష్టం ఉండాలంటారు పెద్దవారు. మనం చేసే పని సుభిక్షంగా అవ్వాలి అంటే ఆ దేవుడు కృపా కటాక్షం ఉండాలి. అంటే మీరు ముఖ్యమైన పనుల మీద బయట వెళ్ళేటప్పుడు ఆ భగవంతుడికి చెప్పి ఆయనతో మొర పెట్టుకొని మీరు బయలుదేరండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ పని అయిపోతుంది. ఇది మీరు నమ్మండి. మన నీడ మనతోనే ఎలా ఉంటుందో మనం చేసే పాప పుణ్యాలు కూడా అలాగే ఉంటాయి. అంటే అన్నీ ఆ భగవంతుడు మనల్ని చూస్తూ ఉంటాడు, మనల్ని గమనిస్తూ ఉంటాడు. కనుక మీరు ముఖ్యమైన పనుల మీద బయట వెళ్ళేటప్పుడు కేవలం మనం ఓ పటానికి పూజ చేస్తున్నామని అనుకోవడం తప్పు. ఆ భగవంతుడికి మనం పూజ చేస్తున్నాం. మనం ముఖ్యమైన పనుల మీద వెళ్ళే ముందు ఆ భగవంతుడికి చెప్పి వెళుతున్నాం. ఆయనే మన కార్యక్రమాలన్నీ నిర్విగ్రామంగా పూర్తి చేస్తారు. అంతే. ఇది నమ్మండి. మీరు ముఖ్యమైన పనుల మీద వెళ్ళే ముందు ఆ భగవంతుడికి చెప్పి మీరు బయలుదేరండి. కృష్ణార్పణ.